నా మీద ఎంత ప్రేమ వీడికి, నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఉరుక్కుంటూ వస్తుండు.
స్వామి, స్వామి, మీ గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి మీరు ఇచ్చిన టైం అయ్యాక ఎంట్రీ ఇచ్చాను స్వామి. దానిలో దయ్యం లేచింది స్వామి. ఆ పంచాంగం చూసి ఇంకో మంచి ముహూర్తం పెట్టండి స్వామి ఆతరాలు సేకరించడానికి.
నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాగా, నేను చూసుకుంటా. నువ్వు పద లోనికి.
స్వామి స్వామి, నా వల్లగా స్వామి, దయ్యం లేచింది స్వామి.
Enter the dragon. ఇలాంటి మస్తు చూసినాం. ఏం రా బాయ్ గాడ నిలబడ్డావు, కొత్త పెళ్లి పిల్లాడిలా సిగ్గుపడుతున్నావు.
స్వామి, అమ్మో నాకు భయంగా ఉంది స్వామి.
నడు. అరే నువ్వు పా. అరే భయం అయితే నా పేరు తలుచుకోరా. అదే నువ్వు ఎందుకు అట్లా పడుతున్నావు? నువ్వు వచ్చేంత వరకు గిన్నె కూర్చుంటా.
ఓకే స్వామి.
పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారు, గింతంత బంగ్లాలు కట్టుకుంటారు. వాళ్ళ నీడని చూసి వాళ్ళే భయపడతారు. ఇలాంటి ఎదోల కోసం మా వాడు మాటేసుంటాడు. ఆడో భూతవైద్యుడు, ఈడో బుద్ధి లేని కస్టమర్.
హనీ,
అంకుల్ నన్ను పట్టుకో చూద్దాం.
ఎక్కడున్నావమ్మా?
అంకుల్ నేను ఎక్కడున్నానో కనిపెట్టు చూద్దాం.
ఎక్కడ దాక్కున్నావమ్మా? హనీ, హనీ, ఓ ఇక్కడున్నావా?
అంకుల్ నన్ను పట్టుకోకు, పట్టుకుంటే అవుట్ అయిపోతావు.
గా దయ్యాలు కాని గీడుంటే వాడితో గంగండాన్ని చేయిస్తా. రాని దాని అమ్మ దయ్యం. నాకు గాని కనిపిస్తే దాన్ని నేలకేసి రాక్తా. దయ్యాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. దయ్యాలుండొచ్చు, గురుగారు పట్టుకోవచ్చు, మనకెందుకులే. స్వామి తొందరగా రా స్వామి, బయటికి పోదాం, నాకు భయం వేస్తుంది. వామ్మో.
నా పరిస్థితి ఎలా ఉంది? పైనోడి పరిస్థితి ఎలా ఉంది?
స్వామి స్వామి కాపాడండి స్వామి, కాపాడండి స్వామి, నన్ను ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని వచ్చాను స్వామి.
లేనాయనా, ఆనవాళ్ళు తెచ్చావా?
ఆనవాళ్ళ సంగతి దేవుడు ఎరుగు స్వామి, నా అవయవాలు జారిపోయేలా ఉన్నాయి.
ఏమైంది బిడ్డ?
ఆ భూతాలతో పాటు నా భూతకాలం కూడా కనిపించింది స్వామి. నాలాంటి వాడు ఇంకోడు ఉన్నాడు స్వామి ఆ ఇంట్లో.
నువ్వేంట్రా అలా వణికి చేస్తున్నావు? చేయనొక్కు. అందులోనే దెయ్యం ఉంది. నీ ఫ్రెండ్ను కూడా చంపింది ఆవిడే, నిన్ను కూడా చంపేస్తుందేమో.
ఇప్పుడు ఎలా స్వామి, నా భవిష్యత్ ఏంటి?
చిత్ర విచిత్రులారా, సమయం ఆసన్నమైంది.
గురుగారు.
సామాన్లు సర్దండి. శిష్యులారా,
గురుగారు,
గురుగారు.
నా సింహాసనాన్ని తూర్పు దిక్కుకి అభిముఖంగా అధిష్ఠించండి.
అలా గురుగారు.
అయ్యో వద్దురా.
వెళ్ళండి. హోమగుండాన్ని కూడా సిద్ధం చేయండి.
గురుగారు, హోమగండం రెడీగా ఉంది.
గండం కాదురా అప్రాచుడా, హోమగుండం.
అదే గురుగారు, క్షమించండి.
పద. నాయనా అన్వేషు, రానాయనా కూర్చో.
అయ్యా వద్దు స్వామి, మీరే కానివ్వండి.
నేను చేస్తున్నట్టు చేస్తూ అష్టదిక్కుల నుండి భూతాలని ఆహ్వానించండి.
అలాగే గురుగారు.
అలాగే అలాగే గురుగారు.
బిస్ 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 బిస్. ఓం నమో ఓం ఓం. ఏమిట్రా విచిత్రమైన సౌండు?
ఏంటి?
గురుగారు, అయిందేదో అయిపోయింది, ఇక ఆపండి, పారిపోదాం.
హరహర హరహర, దడదడ దడదడ, బలి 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 బలి. పితుహు.
బలి బలి అని వీడికి బలి చేస్తుండు. ఏంద్రా ఈ ఘోష?
గురుగారు, అయిందేదో అయిపోయింది గురుగారు, పారిపోదాం గురుగారు, మీకు దండం పెడతాం.
హరహర హరహర,
హరహర హరహర,
దడదడ దడదడ,
దడదడ దడదడ,
బలి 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 బలి, కరకర కరకర,
బలి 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 బలి, కరకర కరకర.
బాగైందా? సమ్మగుందా?
మన పిల్ల పిశాచాలు మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. గురువు గారిని పీక్క తింటాయేమో.
అన్వేషు, మమ్మల్ని భలే ఇరికించావురా. ఇప్పుడు చూడండి రా, ఒక్కొక్క పిల్లదయాన్ని కోడి పిల్లలుగా మార్చేస్తాను. ఓం గులమిత్రాయ నమః, ఓం బిలమిత్రాయ నమః, ఓం మాత్రే నమః, ఓం దాత్రే నమః, ఓం సూటిన్యాయ నమః, ఓం ఓం.
రుద్రుడా, ఎక్కడ చల్లావురా నువ్వు?
మన చిత్తుడి పరిస్థితి ఏంటి?
పితుహు,
నువ్వు చేసిన నిర్వాకం కనిపిస్తూనే ఉంది. బూడిద బ్యాలెన్స్ ఉందా? దాన్ని ఆ కోడిపిల్ల నెత్తిన జల్లు. రూపం ఏదైనా మన చిత్రుడు మనకు దక్కుతాడు.
అలాగే తండ్రి, ధన్యోస్మి. ఓం గుల్మిత్రాయణ మహ, ఓం బిల్మిత్రాయణ మహ, ఓం గుల్మిత్రాయణ. శిష్య,
మీ చిత్రుడే స్వామి.
రూపం మారినా మన చిత్రుడు మనకు దక్కాడు.
అవును గురుగారు.
ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి.
ధన్యోస్మి.
కొంప పారిపోవడం రెడీ అవుతున్నాడు ఏంటి?